Refused to be a victim of his circumstances.
ఆ తన యొక్క పరిస్థితులకు తాను లొంగిపోనటువంటి వ్యక్తిగా యబ్బేజు ఉంటున్నాడు.
My friend, let me be honest with you.
ఆ, చాలా యథార్థవంతంగా మీకు ఈ మాటలు చెప్తున్నానండి.
Life is not fair.
ఆ మరి మన జీవితము మనం చూసుకున్నట్లయితే అది ఎంత మాత్రం కూడా మన పట్ల న్యాయంగా ఉండనే ఉండదు.
Justice is not handed to us.
ఆ మరి మనకు న్యాయం అన్నటువంటిది మన మన దగ్గరలో కనపడినటువంటి స్థితి.
And perhaps much that happens to us is out of our control and because of somebody else.
ఆ మన జీవితాల్లో జరిగేటువంటి సంఘటనలన్నీ కూడా మన స్వాధీనంలో ఆధీనంలో లేకుండా ఇతరుల వలన మనం బాధపరచబడుతూ ఉంటాం.
So there are two ways we can look at our life.
ఆ మన జీవితాన్ని రెండు కోణాల్లో మనం ఒకవేళ చూచినట్లయితే
I see one kind of people sit down and say, Ayyo, ayyo, what to do, brother, my life, brother, ayyo, you know, I,
ఆ, మరి ఆ జరిగేటువంటి సంఘటనలు బట్టి ఒక రకమైనటువంటి వ్యక్తులు వారు ఎప్పుడు కూడా విచారకరమైనటువంటి ముఖంతో అయ్యో మా జీవితం ఎంత కూడా ఈ విధంగానే ఉందా అనేసి బాధపడేటువంటి వారుగా ఉంటున్నారు.
I call them A P people.
ఆ, వారిని నేను ఏపీ అనేటువంటి వ్యక్తులుగా పరిగణిస్తాను.
What is A P?
AP అంటే ఏంటండి?
Ayyo people. <laughs> కదా, అయ్యో అయ్యో అయ్యో, ఆల్వేస్ అయ్యో. Whenever you meet, అరే బ్రదర్, how, అయ్యో బ్రదర్, ఏం చెప్పాలా?
ఆ, ఎప్పుడు చూసినా కూడా వారి జీవితాల్లో విచారాన్ని వ్యక్తపరిచే రీతిగా అయ్యో అన్నటువంటి దృక్పథంలో జీవించేటువంటి వారుగా ఉంటారు.
On the other hand, we have people who stand up and say, let's do something about it, come on.
ఆ, మరొక వైపు చూసినట్లయితే మరొకరు వారు సంతోషంగా లేచి నిలబడి ఏదో ఒకటి చేయాలి అన్నటువంటి దృక్పథంతో ఆ యొక్క పట్టుదలతో ఉండేటువంటి వారుగా ఉంటాము.
Jabez was of the second kind. Let's do something about what's happening.
ఆ యబ్బేజు రెండవ పరిగణనలోకి వచ్చేటువంటి వ్యక్తిగా ఉంటాడు.